సార్, కేసీఆర్ 10 ఏళ్ళు సీఎంగా ఉన్నారు, ఉద్యమకాలంలో కూడా ఉన్నారు. ఆయన మీడియాని ఫేస్ చేసిన సందర్భాలు చాలా తక్కువ. ప్రెస్ మీట్లు అయినా లేకపోతే మీట్ the press మీట్లు మీట్ the ప్రెస్లు అయినప్పటికీ జర్నలిస్ట్లని బుల్డోజ్ చేసేవారు. ఒకనొక దశలో భయకంపితలు కూడా గురి చేసేటువంటి వారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక ప్రైవేట్ ఛానల్కి స్టూడియోకి వచ్చి 4 గంటల పాటు ఏకబిగిన ఇంటర్వ్యూ ఇవ్వటం అంటే కేసీఆర్ తన వ్యూహం మార్చుకున్నారా? కేసీఆర్ దిగొచ్చారా? ఏంటి అసలు ఈ స్ట్రాటజీ ఏంటి?
ఏం లేదు సార్, ఆయన అందుతో జుట్టు లేకపోతే కాళ్ళు. ఉద్యమం కంటే ముందు కూడా కేంద్ర మంత్రి చేసినప్పుడు కూడా ఏ జర్నలిస్ట్కు దొరకలేదు. ఆయన స్వయంగా ఫోన్ ఎత్తి కూడా నయ్యే అని చెప్పిండు. దిలీప్ రెడ్డి గారు ఈనాడు రిపోర్టర్ ఢిల్లీ, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కమిషన్ చేశాడు, ఇక్కడ ఈనాడు చేశాడు. స్వయంగా తను ఫోన్ చేస్తే ఆయన దిలీప్, ఆయన యొక్క పిఎస్ ఈ నెంబర్లో ఉన్నాడు, ఆ నెంబర్కి చేయండి, నేను ఇంట్లో లేను బయట ఉన్నాను చెప్తే ఢిల్లీలో ఏదో ఇంపార్టెంట్ ఇష్యూలో, కేసీఆర్ నయ్యే, కేసీఆర్ సాబ్ ఎక్కడ నయ్యే, కిధర్ గయే బాహర్ గయే, అరే ఉన్కా ही ఫోన్ హై, ఫోన్ ఘర్ పే లగా కే గయే అని చెప్పిండు.
ఆయనే ఫోన్ లిఫ్ట్ చేసి
ఆయన ఫోన్ ఎత్తి దిలీప్ పిఎస్ గారికి దిలీప్ రెడ్డి గారు చేసిండు.
ఓకే.
చేస్తే నేను బయట ఉన్నా, ఈ నెంబర్ మీద ఉంటాడు, ఆ నెంబర్ చేయండి అని ఇంపార్టెంట్ ఉన్నదంటే ఆ నెంబర్ చేయండి చేస్తే నేను లేదు చెప్పాను. కమ్యూనిస్ట్ పార్టీ యూపీఏ బయట సైడ్ నుంచి సపోర్ట్ చేశారు 2004 నుంచి 9, 42 CPM, 10 CPI, 4 Republican Forward Bloc, 56 మంది లెఫ్ట్ ఫ్రంట్.
అవును sir.
56లో ఎన్నిసార్లు వాళ్ళకు ఆఫీస్లో దొరకలేదు, ఇంటికి వస్తా అంటే ఇంట్లో లేదు, వాళ్ళు క్వశ్చన్ వేస్తే జవాబు ఇవ్వలేదు. చివరకు ప్రధానమంత్రి దగ్గరికి ఫిజికల్గా 56 సంతకాలు చేసి 40 మంది ఎంపీలు పోయారు, లోక్సభ సభ్యులు. వెళ్ళి ఈ పోర్ట్ఫోలియో తీసేయండి లేబర్ మినిస్టర్ అతన్ని, మాకు ఇబ్బంది అవుతుంది, మేము లేబర్ ఇష్యూస్లో నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి మాకు దేశంలో, బ్యాంక్స్ కానీ ట్రేడ్ యూనియన్ మేము నడుపుతూ ఉంటాము. Is not available, పార్లమెంట్లో జవాబు ఇవ్వడానికి రాడు, మీకు తెలుసు అది, ఆఫీస్కి రాడు, ఇంటి దగ్గర లేడంటాడు, what to do. అటువంటిది ఉద్యమ కాలంలో మండల రిపోర్టర్లతోటి గంట గంట మాట్లాడాడు, 1 అవర్ 1 అవర్.
ఓకే.
పేర్లు చెప్పడం బాగుండదు అనుకోండి, ఒక మంచిర్యాల పేరు కూడా చెప్తాను, మునీర్ ఆంధ్రజ్యోతిలో ఉండే.
ఓకే. Okay sir.
అట్లా ఒక 20 పేర్లు చెప్తాను నేను. Half an hour half an hour ఏది ఉద్యమం నడుస్తూ ఉంటే. ముఖ్యమంత్రి అయినాక ఎవడు సార్ మంత్రులకే ఇంటర్వ్యూ ఇవ్వడు, మీకు తెలుసు కదా సార్.
అది వాస్తవమే.
కలిసి కూర్చున్నప్పుడు ఏవో ఆకాశం చేరినప్పుడు నేను ఎక్కడికో తీసుకుపోదా అని లేపుతాడు, ఆకాశం లేపుతాడు, మళ్ళా లాపతా. ఆయనకు సహజము. మీకు రేపు dial news రమ్మంటే వస్తాడు ఆయన.
అంటే ఇప్పుడు కేసీఆర్ దిగొచ్చినట్లు అనుకోవాలా, వ్యూహం మార్చినట్లు అనుకోవాలా?
దిగేది ఆయన ఎప్పుడు అలవాటే. ఈరోజు అధికారం లేదు, దిగేం రాలే ఆయన.
ఓకే.
గతంలో చేసిండు, కేంద్ర మంత్రి అయిన తర్వాతనే కదా ఉద్యమం స్టార్ట్ చేసింది.
అవును సార్. అవును.
2001నేమో అది ఉద్యమం, అదొక ఉద్యమం. కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా అందరితో అవైలబుల్ ఉన్నాడు కదా.
అవును సార్.
మందు కొడుతుండే కదా సార్ ఢిల్లీలో నెలకు 10 సార్లు. పేర్లు చెప్పమంటారా? Prasad Hindu,
okay.
Ravi Andhraprabha senior, Shravan అని ఇప్పుడు ఏదైతుందో అప్పుడు ఏదో టీవీలో ఉండే, తర్వాత ఏదైతుందో TV9లో అయింది, ఇప్పుడు ఏదో అడ్వకేట్ ఏదో చేశారు కదా, శ్రవణ్ అడ్వకేట్ ఎవరి దగ్గర సీనియర్ అడ్వకేట్ దగ్గర చేస్తుండే, ఇప్పుడు ఏదో గవర్నమెంట్ వేసింది ఆయన.
సుప్రీంకోర్టులో అడ్వకేట్గా ఉన్నారు. TV9 Delhi bureau.
మందు కొడుతుండే 20, 20, 30 మంది అన్న కూర్చుంటే జిల్లాలో అందరూ కూర్చుండే కదా, పంక్తి భోజనం లెక్క. ముఖ్యమంత్రి ఆయన కూర్చున్నాడా? కూర్చోలే కదా. మళ్ళీ ఇప్పుడు కూర్చుంటున్నాడు. ఫామ్ హౌస్లో మొన్న ఓడిపోతేనే అప్పుడు కాలు ఇరగలే, అందరిని మీదికి పిలిచింది కదా. ఏం భయపడే అవసరం లేదు, మనకు బ్యాంకులో 800 కోట్లు పోరాడదాము అన్నాడు.
అవును.
హౌస్కే రాలే కదండి. రేపు మేము చీల్చి చెండాడుతామంటుండే కదా, చీల్చి లేదు చెండాడు లేదు, రాడు, హౌస్కి రాడు, రాడు. చూడండి మీరు చూద్దాం కదా, పోరాటం లేదేం లేదు.
రైట్.
ఇదంతా చెప్తున్నా కదా, సేమ్ అదే తుపాకీ రాముడు, పిట్టల దూరము, చెట్ల నెల రోజులు అంటే నెల రోజుల తర్వాత లేస్తాడు. ఉద్యమం అప్పుడే కలవలే కదా సార్. అరే జెండా వందనానికి రాలే కదా సార్.
అవును సార్.
2001 నుంచి 14 వరకు 26 సార్లు జెండా వందనం అయింది. 15 ఆగస్టు, 26 జనవరి, ఓన్లీ వన్ టైం చేసిండు. 15th August కొండ లక్ష్మణ్ బాపూజీ జలదృశ్యం, ఏప్రిల్ అంటే 1 ఆగస్టు అంతే, మొదటి ఆగస్టు 2001లో ఒక్క జెండా వందనం రాలే. అంబేద్కర్ విగ్రహానికి రాలే. ముఖ్యమంత్రి అయినా కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయలే. ఏప్రిల్ 14th అది ఉంటుంది కదా, రెండు రెండు ఉంటాయి, రెండు సార్లు.
అవును. అవును.
నో, ఇంట్లో కుటుంబ సభ్యులకు కలవాడు సార్. ఇదివరకు చెప్పుకున్నాం కదా మనం, కొడుకు బిడ్డ వస్తే కూడా వెళ్ళిపోయింది అమెరికా, ఇది చదువుకునేటప్పుడు అని.
అవును సార్.
సార్ దళితులు అని చెప్పుకున్నాడు నేను. దళితులకు కనీసం గౌరవించినవా? దళితులకు మంత్రివర్గంలో స్థానం ఇచ్చినవా? దళితుని ముఖ్యమంత్రి చేస్తాని?